Welcome to TG24TV. నేను సుమలత. నెన్నెల మండలం జోగాపూర్ గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మానంలో ప్రొఫెసర్ ఎమ్మెల్సీ కోదండరాం పాల్గొన్నారు. ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా ప్రొఫెసర్ గ్రామానికి రావడంతో గ్రామస్తులు ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఘనంగా సన్మానం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రొఫెసర్ గ్రామానికి రావడం సంతోషమని, తెలంగాణ రావడానికి కృషి చేసిన ప్రొఫెసర్ గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఎమ్మెల్సీ కోదండరాం మాట్లాడుతూ ప్రజలకు తమ సేవ అంకితమని, విద్యా వైద్యం కోసం ప్రత్యేకంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
గ్రామాలకు నిత్యం సేవలు అందిస్తామన్నారు. ప్రాజెక్టు కాలువ పూడికతీత పనులు చేపట్టేందుకు కృషి చేసి రైతులకు నీరు సక్రమంగా అందేలా చూస్తామన్నారు. 10వ తరగతిలో మంచి మార్కులు సాధించిన 5గురు బాలబాలురులకు నగదు బహుమానం ప్రతి దసరా పండగకు అందించి ప్రోత్సహిస్తామని హామీ ఇచ్చారు. గ్రామాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసానిచ్చారు. అనంతరం మైలారం, గొల్లపల్లి గ్రామాలను సందర్శించారు. హైస్కూల్లో పెండింగ్ బిల్లులు, పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మల్లేష్, మాజీ ఎంపీటీసీ హరీష్ గౌడ్, మహిళా నాయకురాలు మల్లికాదేవి, మాజీ సర్పంచ్ హేమలత, సింగతి తిరుపతి, శ్రీనివాస్, మల్లాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీ గారి సంతకం అయిపోతే మనకు దీనికి మరమ్మతుల కోసం మనకు పైసలు వస్తాయి. ఆ మరమ్మతులకు సంబంధించిన పైసల కోసం రేపు ఎల్లుండో సారు సెక్రటరీని కలుస్తారు. కలిసి అది కూడా శాంక్షన్ చేయించి ఈ మనకు చెరువు తొందరగా మరమ్మతులు పూర్తి చేయించే పని చేస్తానని హామీ ఇచ్చిండ్రు. ఇంకా కూడా ఈ గ్రామాభివృద్ధి కోసం ఏ పనులైనా మనం మాట్లాడుకొని నిర్ణయించుకొని చెప్తే ఆ పనులు కూడా చేయిస్తానని హామీ ఇచ్చిండ్రు. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా.
భావిస్తూ ఆయన ఇచ్చిన గైడ్ లైన్స్ ఏమేమి చేయాలో మీ అందరికీ ప్రజలకు విశ్వాసం ఇప్పిస్తున్నా. మత్తడి వాగుల ప్రొఫెసర్ సార్ ఇచ్చిన లెటర్కి ప్రత్యేకంగా సీఎం గారి దగ్గర తీసుకుపోయి ఉన్న సెక్రటరీ ఇరిగేషన్లో మాట్లాడి మన కాన్స్టిట్యున్సీకి, మన నెన్నెల మండలానికి, మనకున్న ఈ గ్రామంలో ఏమేమి అభివృద్ధి చేయాలో అవన్నీ చేసుకునే కార్యక్రమాన్ని పెట్టుకున్నా. మా హరీషు, మా క్యాడర్ అందరూ కలిసి దాదాపు 1500 మందికి ట్రీట్మెంట్ ఇప్పించే అవకాశం దొరికింది. మండలాల్లో కూడా ఇంకా వేరే క్యాంపులు పెట్టే కార్యక్రమాన్ని పెట్టిన ప్రొఫెసర్ సార్ ఏరియాలో జోగాపురంలో కూడా ఏమైనా కొత్త కార్యక్రమం ఉంటే అది చేపించే కార్యక్రమాన్ని కూడా మళ్ళీ టేకప్ చేస్తాను మీ అందరికీ మాటిస్తూ, నన్ను క్షమించాలి, నేను జర తొందరలు ఉన్నాయి అలా రిలీఫ్ ఇవ్వమని మీ అందరితో రిక్వెస్ట్ చేస్తూ, సార్ ప్లీజ్ పార్డన్ మీ, నన్ను మీరు
మంచిగా చదువు దొరకాలని అయితే అందరం కోరుకుంటున్నాం. ఆ స్కూల్ను బాగు చేయటానికి అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. రెండవది దవాఖానా, అది మంచిగా ఉండాలి. ఎవరికైనా కానీ చెవులకెళ్ళి పైసలు పెట్టుకోకుండా వైద్యం దొరకాలి. దానికోసం కూడా ఒకటి ప్రయత్నం చేయాలి. మూడోది మన దగ్గర పెద్ద సమస్య ఏంటంటే ఈ చెరువు. ఈ చెరువుకు మరమ్మతు కావాలి. మరమ్మతు కాకపోతే కొసదాకా అటు గన్పూర్ దాకా నీళ్లు పోవాలి, మరమ్మతు కావాలి. ఇట్లాంటి కొన్ని పనుల కోసము తప్పకుండా ఒక ప్రయత్నము చేస్తానని మీ అందరికీ కూడా ఒక మాట ఇస్తున్నా. చెప్పుండ్రి, నేను కూడా నాకు చేతనైన కాడికి మాట సహాయం చేసే కొన్ని ఉంటాయి. నిజంగానే గవర్నమెంట్తో మాట్లాడి చేయగలిగేవి కొన్ని ఉంటాయి. నాకు చేతనైన కాడికి నా ప్రయత్నం నేను చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తున్నా. ఇవాళ మీరందరూ వచ్చిండ్రు, ఇక్కడ కూర్చున్నారు. మీ అందరికీ కూడా ఎటువంటి ఈ వచ్చినందుకు మీ అందరికీ ముందుగా వందనం, అందరికీ కృతజ్ఞతలు అందరికీ. మళ్ళా ఒకసారి వస్తాను, వచ్చినప్పుడు మాట్లాడి ఇంకా ఈ ఊళ్ళే ఈ చుట్టుపక్కల ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే మేము ప్రోత్సహించాలంటే ఒక పని చేయాలి. ఏం చేయాలి? ఐదుగురికి, ఆడపిల్లల ఐదుగురికి, 10వ తరగతిలో మంచి మార్కులు వచ్చిన మగోళ్ళ ఐదుగురికి, ఆడపిల్లలకు ఐదుగురికి ఈసారి నుంచి దసరా పండుగ నాడు మనము ఏదన్నా వాళ్లకు నగదు బహుమానము ఇయ్యాలి. ఆ బహుమానము ఇచ్చే బాధ్యత నేనే తీసుకుంటా. తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ నగదు బహుమానము ఇస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తున్నా. దసరా పండుగ నుంచి అది మొదలు పెడదాం. దసరా పండుగ మొదటి 5 మగపిల్లలకు, మొదటి 5 ఆడపిల్లలకు కూడా బహుమానము ఇచ్చి వాళ్ళను మనం ప్రోత్సహిస్తే మిగిలిన పిల్లలకు కూడా చదువుకోవాలనే ఉత్సాహం బాగా పెరుగుతుంది.